Vinayaka Chavithi పేరుతో మనలో చాలా మంది తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తున్నాం. ఈ పండగ దగ్గరకు వస్తున్న కొద్దీ సడన్ గా మనలో కాంపిటీషన్ పెరుగుతుంది. పక్క వీధిలో ఎవరైనా ఇరవై ఫీట్ల గణేష్ పెడితే మన గణపతి ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉండాలి. వాళ్ళ గణపతి కంటే మన గణపతి ఇంకా అందంగా ఉండాలి. దేవుడు అంటే భక్తి ఉండాలి, కానీ ఈ కాంపిటీషన్ ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే అర్థం అవ్వదు. వినాయకుడు భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి రోజున పుట్టాడు. అందుకనే ప్రతి ఏడాది ఆ టైంకి మనం వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటాం. పార్వతీదేవి గంధంతో లేదా నలుగు పిండితో వినాయకుడిని తయారు చేశారని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఇక ఇప్పటి విషయానికి వద్దాం. కాంపిటీషన్ లో పడి లేదా అందమైన విగ్రహాలకు అట్రాక్ట్ అయ్యి మనలో చాలా మంది తెలుసో తెలియకో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకుళ్ళని కొంటున్నాం. అది నాకు తెలిసి అతిపెద్ద పాపం. ఎందుకో చెప్తా. POP అనేది కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్. అది నీళ్ళల్లో కలిసినప్పుడు త్వరగా గట్టిపడుతుంది, కానీ నిమజ్జనం అప్పుడు మట్టి కలిసినంత త్వరగా నీళ్ళల్లో కలవదు. ఎన్నో సంవత్సరాలు తీసుకుంటుంది. ఇక ఈ విగ్రహాలని అందంగా తీర్చిదిద్దే పెయింట్స్ ఏవైతే ఉంటాయో అవి సింథటిక్ కెమికల్ పెయింట్స్. అందులో ఉండే మెటల్స్, లెడ్ ఏదైతే ఉందో అది నర్వస్ సిస్టమ్ ని డ్యామేజ్ చేస్తుంది. మర్క్యూరీ కిడ్నీస్ అండ్ బ్రెయిన్ ని హార్మ్ చేస్తుంది. కాడ్మియం లంగ్ అండ్ లివర్ ని డ్యామేజ్ చేస్తుంది. ఆర్సెనిక్ అనేది క్యాన్సర్ కాజింగ్. అటువంటి విగ్రహాలకి మనం పూజలు చేసి వాటిని చెరువులు, నదులు, బావుల్లో నిమజ్జనం చేస్తూ ఉంటాం. అందులో ఉండేటువంటి చేపలు, జీవరాశులన్నింటినీ కూడా మనం నాశనం చేస్తున్నాం. ఆ నీటిలోంచి వచ్చేటువంటి చేపల్ని మనం తింటాం. ఆ నీటితో పండించేటువంటి పంటల్ని కూడా మనమే తింటాం. ఇది ఎంత విషపూరితమో అర్థమవుతుందా? ఈ నిమజ్జనం జరిగిన తర్వాత ఆ లేక్స్ ని, చెరువుల్ని క్లీన్ చేయడానికి గవర్నమెంట్ ఒక బడ్జెట్ కేటాయిస్తుంది. ఆ డబ్బులు ఎవరివి? ఇంతకు ముందు ఇదంతా ఆలోచించకుండా నేను కూడా POP విగ్రహాలను దర్శించుకోవడానికి వెళ్లేదాన్ని. కానీ ఇక మీదట అటువంటి తప్పు చేయను. హిందుత్వం అనేది నలుగురు మంచి కోరుకునేది. I'm proud Hindu and I stand by it. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళం మట్టి విగ్రహాన్నే పూజిద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.